అయినది. ఇరువురును కలిసి పురాణం ఉపక్రమించినారు.
అన్నయ్య, ఎన్నియో పద్యములు కాలేదన్నయ్య, ఇప్పుడే ప్రారంభించాం. నేడింత ఆలస్యమైనదేమన్నయ్యా?
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదు?
ఏమిటో అవస్థ?
పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్లు మీ వదినే పడమటింటిలో నుండి తుసుక్కున తుమ్మినది.
వచ్చేసరికి
అయినను వెనుక తుమ్ము ముందునుకు మంచిదొందురు కదా అని మనసు సరి చేసుకొని మరల ప్రయాణమై వీధి గుమ్మములోనికి వచ్చేసరికి నల్లటి పిల్లి ఎదురైనది.
అవును కదా, వచ్చేసరికి
ఆ పాటను లోపలికి పోయి మీ వదినను రెండు తిట్టి పైబట్ట దండముని వేసి రవంతసేపు చాప మీద సతికిలపడి మరల ప్రయాణమై వీధి గుమ్మంలోనికి వచ్చి తిని కదా.
అయ్యో
మిత్రమా, మరల మరి యొక్క దుశ్శకునమా ఏమి?
వచ్చితిరి కదా,
మరేమి, నంపి నాంచారమ్మ క్రొత్త కుండ చేత పుచ్చుకొని చక్కగా వచ్చినదయ్యా. ఆ పాటున ఎక్కడ లేని కోపం వచ్చినది. కానీ అంతలో రెండు దుశ్శకునములు ఒక సుశకునముతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ చక్కా వచ్చి తినమ్మ.
అవును కదా.
చాలా మంచి పని చేశావు.
అయినా ఏమి లాభం మిత్రమా, దుశ్శకన ఫలము ఊరకపోవునట్టయ్యా.
ఏ
ఏటి కడకు వచ్చేసరికి నావవాడు మాయమైనాడు.
అయ్యో,
అయినను పట్టణమంతా ఊడ్చి మీ నాయనగారు ఏ టీవీల కాపురం ఎందుకు పెట్టిరో గాని ప్రతిదినము వచ్చిపో మా వంటి వాండ్రకు బహు కష్టముగా ఉన్నదటయ్యా. గొంతు బద్దలగా అరవగా అరవగా నావవాడు ఏ కళ్ళు పాకాల నుండి ఈడు పడి ఇవాళ పడవేసినాడు. కానీ దాని తల్లి ప్రొత్తు పొక్కిన దుశ్శకున బలము దయ్యము వలె మరల ఇచ్చట ప్రత్యక్షమైనది.
అదృష్టవంతుడివే.
ఇచ్చటనా?
అదెట్లు?
ఎట్లేమిటి, వినవలసిన పురాణం కొంత వికలమైనది కదా మిత్రమా.
లేదు మిత్రమా, ఇంకా నువ్వు నిన్నటి ఆ పతివ్రతా ధర్మ ఘట్టంలోనే ఉన్నాము.
అవేనయ్యా నాకు ముఖ్యంగా కావలసినవి. అవి మించిపోయినవనే నేను ఇంత వ్యాకుల పడుతున్నది.
మిత్రమా, స్త్రీలకు ఉండవలసిన పతివ్రతా ధర్మముల పట్ల నీకింత పామరమెందులకయ్యా?
<laughs> మిత్రమా, నా నిమిత్తం అనుకుంటేవటయ్యా, మీ అమ్మాయికి ఉపదేశించు నిమిత్తము.
మరి
ప్రపంచములో ధర్మములు ఎవరు విన్నను పరులకు చెప్పుటకే కదా.
చాలా చక్కగా చెప్పావు రాధా. పురాణము కాని
అమ్మాయి, బావగారి మాటలేం కామని ముందు పురాణం కాని తల్లి.
ఇదిగో చదువుతున్నానన్నయ్య. ధనీ అధనుడు అన్నయ్య, ధనీ అధనుడు రూపసీ యొప్పనివాడు వివేకి మూఢభావుండు అరోగుండు అనగతి రోగుడనగా అంగనపతి పాటింపవలయో కామధ్వంసీ కామధ్వంసీ
వాహ్వా, వరహాలకెత్తునకెత్తైన పద్యము మిత్రమా తరువాయి మెల్లగా వల వేసదు కాని అరటిపండు వలచినట్టు దీని అర్థమంతయు విడదీసి చెప్పుము.
కదా మిత్రమా. ఈ పద్యభావమేమందువా?
అవును.
భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము, వివేకి కానిమ్ము, అవివేకి కానిమ్ము, భార్య భర్తను భక్తితో సేవింపవలయునని ఈ పద్యభావము
ఓహో. ఓహోహో. ఓహోహో. మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడు.
కదా.
అవునన్నయ్య.
ఇప్పుడు అతడు బ్రతికి ఉన్నచో పడదీసి పట్టెడు పంచదార నోట కూరకపోదునటయ్యా.
ఉన్నచో నీవంతటి వాడివే.
ఈ పద్యము మా ఇంటి దానికి వినిపించి తినా ఇక దాని నోరు మరి లేవదు.
మా చెల్లాయిక ఏ
మా ఇంటి ఎదుటి వేపారి పంతులు మూడో పెండ్లి పెండ్లాము కంటే కాసుల పేర్లు నాకు రావు, కానీ మీది నుండి క్రింది వరకు ఏవేవో తగిలించుకొని బురాకి బొమ్మలాగున గుమ్మములో నించుండినప్పుడల్లా పాడగట్ట నాకు ఆ పిల్లను చూపి తనకు నేను ఆలోగున దిగబోయలేకపోతే నేను మాటలు, ఆ మూతి విరుపులు, ఆ రుసరుసలు, ఆ విసవిసలు ఏమని చెప్పుదనే మిత్రమా.
చేయించవచ్చుగా.
ఆ పైని నావి గుంట కనులట, నా ముక్కు బుర్ర ముక్కట, నేను మాట్లాడిన తుంపర తుఫానట, నన్ను చూసి పెళ్ళినాడే అసహ్యపడినదటయ్యా. మిత్రమా, పల్లకీలో తల వంచుకుని కూర్చున్నది కూడా 10 పాళ్ళు అందుకేనటయ్యా.
ఏది పెళ్ళినాడు?
భర్త ఎంత కురూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసినది అనే కదా పురాణాలు ఘోషిస్తున్నాయి. మరి మీ చెల్లాయికింత అజ్ఞానమేమో తప్పక ఇప్పుడే తేలవలేను.
అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకున్నదే కదా.
అందులకేనమ్మా దానికింతటి అదే పాటు. అయినా నువ్వు ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారు, మర్యాదలు మాసిపోయినవి, కట్టుబాట్లు కాలిపోయినవి, ఎగ్గు సిగ్గులు ఏట కలిసినవి, పని పాట పదట కలిసినవి, పనికి మాలిన వేషములు, పట్టరాని రోషములు, రచ్చకెక్కి రాద్ధాంతములు, సీమల దాడి సిద్ధాంతములు. ఇంత ఏలా ఇదే విధంగా కొంతకాలం నడిచినచో ఇక మన మగవారి నోట మన్నేనయ్యా మన్నే.
అంతేనంటావా?
అవునయ్యా.
అయ్యా నాయుడు గారు పిలుచుచున్నారు, ఇప్పుడే వచ్చింది.
సరే మిత్రమా.
అన్నయ్య, మామగారు నేడు స్వయముగా వచ్చి పిలిచినారెందులకు?
ఎందులక మన పురాణము మంటగలుపుటకు తల్లి.
అదేమీ కాదన్నయ్య.
ఇది అంతయు ఆ శకున మహత్యమేనమ్మా.
అయ్యో అన్నయ్య,
చూడమ్మాయి, చెడు శకునము అమ్మాయి, చెడు శకునము చెడు కలయును, చెడు హయమును చెడు గ్రహము, చెడు స్నేహము, చెడు పట్టము నిజముగా
అన్నయ్య,
నిజముగా తమ చెడుతనము చూపకుండా చందవు తృప్తి. అరుగో బావగారు మాటలు వస్తూ ఉన్నారు.
రాధా, ఈ పూటకు పురాణం నిలిపివేసి నాకు దుస్తులు తీసించుము.
నాథ,
నేను శీఘ్రముగా కార్యస్థానముకు పోవలేను.
మిత్రమా, అప్పుడు ఏమి తొందర పని ఆసనమైనదయ్యా.
స్వామి,
ప్రొద్దు వాలనూ లేదు, భోజనాయాసము తీరం లేదు వెతటయ్యా.
మిత్రమా, నాయనగారు నేటి నుండి వ్యాపారం అంతయు నా మీద వైచి ఆయన విశ్రాంతి గైకొన నిశ్చయించుకున్నారట.
ఓహో,
అందులకే వెంటనే కార్యస్థానముకు రమ్మని ఆజ్ఞాపించినారయ్యా.
నాథ, అట్లయినా మీకు కార్యభారం అధికమై ఆయాసము కలుగునేమో కదా స్వామి.
అవును,
రాధా, తండ్రి గారికి విశ్రాంతి కల్పించుటయే ముఖ్యము. శీఘ్రముగా పోయి ప్రయాణ సన్నాహములు చూడు.
చిత్తము నాథ.
మిత్రమా, ఈ మానవ జన్మ ఎన్నో జన్మల పుణ్యఫలమయ్యా. ఈ మానవ జన్మకు మూలము తల్లిదండ్రులు మిత్రమా. జన్మకారకులైన తల్లిదండ్రులకు సేవ చేయక ఎన్ని పూజలు చేసినా ఎన్ని దానాలు చేసినా వ్యర్థమేనయ్యా.
యథార్థమే కదా మిత్రమా.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అంటూ మొదట తల్లిని, ఆ తరువాత తండ్రిని, ఆ పైన గురువును ప్రత్యక్ష దైవములుగా ఉపనిషత్తులు చెబుతున్నాయి. కావున ధర్మవ్యాధ శ్రవణ కుమారుల చరిత్రములను ఆదర్శముగా తీసుకుని తల్లిదండ్రులను సేవించిన వాడే ఉత్తమ పుత్రుడు, వాడే వంశోద్ధారకుడు. మిత్రమా, ప్రాయము వచ్చినంత గృహభారము మూపునదాల్చి తండ్రికి హాయిగా కూరు చోటకు అనువైన విరామమెవళ్ళు సేకురము చేయునో. వాడే ఆతడే పుత్రుడని చెప్పగ చెల్లును. వార్ధక్యంబునను శ్రీయతను భవ ప్రతతి చేత సపర్యలుగాంచు ఆతడే.
మిత్రమా.
మిత్రమా, అట్లయినా నేను చిన్ననాడే మా నాయనగారికి కావలసినంత విశ్రాంతి కలిగించినానయ్య.
ఎంత అదృష్టవంతుడవయ్యా! అదెట్లు?
ఎట్లందువా, ఆయన పొడుముకుండు పగలగొట్టి స్వయముగా పొడుము చేసుకున్న అవస్థ నివారించినాను. కొల్లాయి గుడ్డలు గోచుల కింద చించుకొని పూట పూటకు వాని పులిముకొని శ్రమ తొలగించినాను. పంచాంగములు చించి గాలిపటములు కట్టి రోజు ముహూర్తములు పెట్టు బాధ నివారించినానయ్యా మిత్రమా.
శివ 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 శివ. తండ్రికి ఎట్లా విశ్రాంతి?
చూడు మిత్రమా, మిత్రమా, వెలవెలందిని మరిగి దుర్విటుడు. మిత్రమా, వెలవెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని రోయు విధంబుగా సతతమున మిత్రమా, సతతమున వ్యాపార చింతగవిలి మన పురాణ ప్రమేయమే మరతువేమో. ఆ ఆ ఆ ఆ విధముగా మన పురాణ గోష్ఠికి ఎన్నడను భంగము రానివ్వవు కదా.
మిత్రమా, ఎన్ని కార్యముల మీద పడినను మన పురాణ గోష్ఠికి మాత్రము భంగము రాని చూడు.
అది ఏనైనా నాకు కావలసినది.
కుమ్మర పురువు పగ్గ మున కృమ్మముచు మలినంబు మేనలే సమ్మునంత తూడ జనుచాపున లౌకిక వృత్తులందు నిత్యము చరించుచుండియు హృదయతరమందు తదీయ వాసన కమ్ముకొనగా.
కాదే మిత్రమా, ఈయమియ కాదే వివేకమనంగా మిత్రమా. కానీ ఎన్ని కార్యములు పేదపడినను మన పురాణ గోష్ఠికి మాత్రము భంగము రానేను. కానీ మన పురాణ గోష్ఠి ఇక రాత్రులకు మార్చుకుంటాం మంచిదని నా అభిప్రాయం.
అట్లయినా మరియు సంతోషమయ్యా. నేను కూడా ఏరు దాటి వెళ్ళవలేను కదా. మరలా శకున మహాత్యం వెంటాడునేమో. వస్తాను మిత్రమా.
మిత్రమా, ఈ శుభ సమయమున నా ఇష్టదైవముగా శ్రీకృష్ణ భగవానుని ధ్యానించుకుంటూ కార్యోన్ముఖుడనేదురు. సెలవా. హరే చక్రధరే శుభకరే హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే, నిరుపమ కరుణా జలదే సకలాగమ సారనిధే, నిరుపమ కరుణా జలదే సకలాగమ సారనిధే, నిరత భక్త గుణ శోధే. నిరత భక్త గుణ శోధే శ్రిత జన మోక్ష ప్రసాద, శ్రిత జన మోక్ష ప్రసాద. హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే. చలిత చలిత తరగత వాస లలితార్బుత చారిత్ర విశేష, చలిత చలితాంతర్గత వాస లలితార్బుత చారిత్ర విశేష, అమల చరిత అగజాల వినాశ, అమల చరిత అగజాల వినాశ, ప్రళయ జల దివత పత్ర నివాస, ప్రళయ జల దివత పత్ర నివాస. హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే.
వాసుదేవ భక్తవత్సల తపోజ్ఞానగానలోల ప్రభో నిత్య సత్యపాల, తపోజ్ఞానగానలోల ప్రభో నిత్య సత్యపాల, అపార జీవనాధార, అపార జీవనాధార, యుగ యుగ వివిధావతార, యుగ యుగ వివిధావతార. హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే, హరే చక్రధరే పాప హరే శుభకరే.